Hi friends, welcome back to our channel. అకాల వర్షాల వల్ల ఎంత నష్టం జరిగిందంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చాలా నష్టం జరిగింది. చాలామంది నిరుపేదల ఇల్లులు కూలిపోయినాయి. ఆ కూలిపోయిన ఇళ్ళ కింద పాపం చాలామంది చనిపోయారు కూడా. వృద్ధులు అకాల వర్షాలలో వచ్చే వరదలకు కొట్టుకుపోయారు. కొట్టుకుపోయి కొన్ని కిలోమీటర్ల దూరాన ఒడ్డున పడిపోయి శవాలై తేలేరు. ఇక చాలా చెప్పనవసరం లేదు. నగరాల్లో అయితే కార్లే కొట్టుకుపోయినాయి, బైకులు కొట్టుకుపోయినాయి. ఇంకా కొంత జిల్లాల ఇంకా కొన్ని జిల్లాలు అయితే మరి కార్లు కొట్టుకుపోయినాయి. అదేవిధంగా బస్సులు కూడా కొద్దిగా జరిగినాయి అటు. ఈ అకాల వర్షానికి చాలామంది జీవితాలు చిందర వందరం అయిపోయినాయి. ఇంకో విధంగా మనం చెప్పాలంటే ఈ మై మైబాద్ జిల్లాల ట్రాక్ రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. రైల్వే ట్రాక్కు మొత్తం దాని కింద ఉన్న కంకర రాళ్ళు మొత్తం కొట్టుకుపోయినాయి. దాని కిందికి వెళ్ళి వాగు వరద మొత్తం తన్నుకొచ్చి ఆ కంకర రాళ్ళు ఎగిరిపోవడం వలన మన రైల్వే వాళ్ళు, సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు ఒక డెబ్బై రైళ్లను రద్దు చేశారు. అదేవిధంగా ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే ప్రతి జిల్లాల భారీ వర్షాలు వచ్చినాయి. భారీ వర్షాల కారణంగా చాలా వరదలు వచ్చినాయి. చాలా వరదలు రావడం వల్ల అక్కడ కూడా రైల్వే ట్రాకులు దెబ్బతినడం వల్ల ప్రయాణికులను వివిధ స్టేషన్ల కాడ పడిగాపులు కాస్తున్న వారిని దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా ఇంకా పక్క వేరే స్టేషన్కు వెళ్ళాలన్నా ట్రాక్టర్ల ద్వారా తరలించిన దృశ్యాలు ఈ బాక్స్లో మీరు చూస్తున్నారు. ఇప్పుడు చూసినట్టయితే ఈ వర్షం వద్ద ఇప్పుడు మన రఘునాథ్పల్లి దగ్గర, ఇక్కడ జనగాం జిల్లా రఘునాథ్పల్లి దగ్గర అయితే టోల్ గేట్ ఆడ మీకు తెలుసు, హైవే పైన టోల్ గేట్ మీదకి నీళ్లు మొత్తం ప్రవాహంలో తన్నుకొని వచ్చినాయి. తన్నుకొని రావడం వల్ల టోల్ గేట్ మొత్తం మునిగిపోయింది. లారీలు బస్సులు ఆ నీళ్ళలోకి వెళ్ళిపోవాలన్నా బస్సు కానీ లారీ కానీ కదలలేని పరిస్థితి ఉన్నది. ఈ అకాల వర్షంతో ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా చాలా తలనొప్పిగా మారింది. ఎందుకంటే ఈ అకాల వర్షాల ద్వారా మరి ఎమర్జెన్సీ కూడా విధించడం జరిగింది కొన్ని కొన్ని ఏరియాలలో. ఇట్లాంటి అకాల వర్షాల వల్ల ఏమైపోయిందంటే మరి హాస్పిటల్స్ ఏదైతే విద్యాశాఖ ఉందో వాళ్ళ సిబ్బందిని మొత్తం హై అలర్ట్ చేసేసింది. మీరు ఎవ్వరు కూడా సెలవులలో ఉండద్దు, తక్షణమే మీ విధులలో డ్యూటీలలో హాజరు కండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి తెలంగాణలో ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్ వారికి హుకుం జారీ చేసిండు. అటు మరి మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ విధంగానే రూల్స్ పాస్ చేసిండు. ఎన్ని చూసినా కానీ ఏం జరిగినా కానీ జరిగే నష్టం జరుగుతుంది. అకాల వర్షాలకు కొద్దిగా మీ దగ్గరున్న విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండండి. మీ ఇంట్లో ఉండే స్విచ్ బోర్డ్స్ను కూడా జాగ్రత్తగా వాడుకోనండి. ఎందుకంటే చెప్పలేం, ప్రతి ఇల్లు ప్రతి గోడలు కూడా వర్షంతో తడిసిపోయి నానిపోయినాయి. మరి పాత ఇళ్ళలు ఉండే వాళ్ళకైతే చాలా ప్రాబ్లం ఉంది. మీరు జాగ్రత్తగా ఉండండి. వర్షము తుఫాన్ ఇది ఇది రేపటి వరకు ఉండే ప్ర దీని ప్రభావం రేపటి వరకు ఉండబోతుంది. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే మూడో తారీఖు వరకు, తెలంగాణలో అయితే రెండో తారీఖు వరకు మరి వాయుగుండం కూడా తీరం దాటిందన్నారు. బంగాళాఖాతంలో అల్పపీడనం లేచిందంటే దాని ప్రభావం చాలా బీభత్సం ఉంటుంది. మనకు దక్షిణ రాష్ట్రాలల్లో ఘోరాది ఘోరంగా వర్షం పడుతుంది. అదేవిధంగా నార్త్ ఢిల్లీలో అయితే మంచి ఎండ కొడుతుంది. అక్కడ పౌరులు అయితే మంచి హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ వీళ్ళైతే వర్షాలలో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదేమైనా అకాల వర్షాలు చాలా బీభత్సాన్ని సృష్టించినాయి. చాలా వరకు వరదలు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక కొత్తగా పంటలు వేసిన వాళ్ళకైతే పంటలు దెబ్బతిన్నాయి. చాలామంది కూడా ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. చాలామంది ప్రాబ్లం ప్రాబ్లంగా ఉన్నారు. ఏదేమైనా ఈ వర్షాలు ఆగిపోయిన తర్వాత ఇంకో రెండు మూడు రోజులలో విష జ్వరాలు ప్రబలుతాయి. విష జ్వరాల ప్రబలడం వల్ల చాలామంది అనారోగ్యానికి గురైపోతారు. మలేరియా, డెంగ్యూ, కాలరా, టైఫాయిడ్ ఇలాంటివన్నీ కూడా మళ్ళొకసారి లేస్తాయి. ప్రజలందరినీ కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఆ యొక్క కలుషిత నీటిలో తిరగకండి, మీ పిల్లల్ని ఆడనీయకండి. ఆ కలుషిత నీరు ఉన్నా కూడా తొందరగా మీ ఇళ్ళ కాంపౌండ్లోకి వస్తే వాటిని బయటికి పంపించుకోవడానికి ఏదో ఒక మార్గం చేసి ఆ వాటర్ని బయటికి ఎలగొట్టుకొని నీట్గా ఇల్లును శుభ్రంగా పెట్టేసుకొని మీ పరిసర ప్రాంతాలని కూడా ఎక్కడ కూడా దోమలకు ఆస్కారం ఉండే విధంగానైతే చెత్త చెదారం లేకుండా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుకోనండి. మళ్ళీ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక్క మారు చెప్తున్నా, వర్షాల కారణంగా జాగ్రత్తగా ఉండండి. అది మీ చేతుల్లో ఉంది, మేము రక్షించేవాడు ఎవడు లేడు. మిమ్మల్ని మీరే రక్షించుకోండి.